ఈ పూల చెట్టు మీ ఇంట్లో ఉంటే శివయ్య ఆశీస్సులు మీకు ఉన్నట్లే. ప్రకృతిలో మనకు ఎన్నో రకాల పుష్పాలు లభిస్తాయి. అందులో వేటి ప్రత్యేకత వాటివే. ఒక్కో పుష్పం ఒక్కో పరిమళంతో మన మనసులను ఆకట్టుకుంటాయి. దేవత ఆరాధనతో పాటు అలంకరణలోనూ ఈ పూలకు పెద్దపీట వేస్తారు. పూజలు, వివాహాది శుభకార్యాలలో రకరకాల పూలతో మండపాలను సుందరంగా తీర్చిదిద్దుతారు. పూల కోసం ఖర్చుకు కూడా వెనుకాడటం లేదు. మరోవైపు ఈ పూలు లేకుంటే దేవతారాధన కూడా లేదు. పూలు లేనిదే పూజలు కూడా పూర్తి కావు. ఈ పూలలో దేవతలకు ప్రీతికరమైన పుష్పాలు కూడా ఉన్నాయి. ఒక్కో దేవుడికి ఒక్కో పుష్పం ప్రీతికరమని చెబుతారు. అలాంటి పుష్పాలలో తుమ్మి పూలు ఒకటి. వీటిని ఆ పరమశివుడికి ఎంతో ప్రీతికరమైనవని చెబుతారు. శివారాధనకు ఈ పూలనే ఎక్కువగా వాడుతుంటారు. ఈ పూలతో శివారాధన చేయడం వలన ఆ పరమశివుడి అనుగ్రహం తప్పక లభిస్తుందని భక్తుల నమ్మకం. శివ పూజకు ఉపయోగించే ఈ పూలు ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉండి పలు రకాల ప్రయోజనాలను చేకూర్చుతున్నాయి. తుమ్మి చెట్టు భూమికి అడుగు ఎత్తులో ఉంటుంది. వర్షాకాలంలో పొలం గట్లపైన, నువ్వుల చేన్లలో, ఖాళీ స్థలాల్లో ఈ చెట్లు విస్తారంగా పెరుగుతాయి. ఈ మొక్కలను కొందరు ఇళ్లల్లో ప్రత్యేకంగా కుండీలలో పెంచుతారు. మరికొందరు ఇంటి బయట కూడా పెంచుతారు. అయితే ఈ చెట్టు కొనలకు తెల్లటి రంగులో శంఖు ఆకారంలో చిన్న చిన్న పూలు పూస్తాయి. ఈ పూలతో శివుడిని పూజిస్తారు. ఇవి శివుడికి ఇష్టమైన పూలని చెబుతారు. వినాయకుడి పూజలో ఉపయోగించే పత్రిలో కూడా ఈ తుమ్మి చెట్టు ఆకులను ఉపయోగిస్తారు. ఇలా పూజలకు ఉపయోగపడే ఈ మొక్కలో అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు ఆకులను కూరగా కూడా వండుకుని తింటారు. అలా తినడం వలన అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని చెబుతారు. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడమే కాకుండా వాతం, కామెర్లు, రక్తపోటు, మధుమేహ వ్యాధులకు ఔషధం కూడా పనిచేస్తుందని పెద్దలు చెబుతారు. చూడటానికి చిన్నగా ఉన్న ఈ తుమ్మి పూల వల్ల ప్రయోజనాలు మాత్రం ఎన్నో ఉన్నాయని చెప్పవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.